శుక్రవారం భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించి ఏవో సుదర్శన్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి బెజవాడ వెంకటేశ్వర్లు మాట్లాడారు.
శుక్రవారం భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించి ఏవో సుదర్శన్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి బెజవాడ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కనీ విని ఎరుగని రీతిలో ఇటీవల కురిసిన భారీ వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వరదలు, వలస పంట పొలాలు నష్టపోయిన రైతులకు ఎకరాకు ముప్పై వేల రూపాయలు, ఇండ్లు కోల్పోయిన బాధిత కుటుంబాలకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం అందించాలని ఆయన కోరారు. రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులకు ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇసుక మెటల్ పెట్టిన పొలాల రైతులకు అదనంగా పదివేల రూపాయలు, ముప్పునకు గురైన ఇండ్లు, సామాన్లు తడిసిన కుటుంబాలకు ఇరవై వేల రూపాయల తక్షణ సహాయంతో పాటు ఇందిరమ్మ ఇళ్లు కట్టించి వరదలకు దెబ్బతిన్న కాలువలు, చెరువులు, రోడ్లు గుండ్లు పడిన వాటిని యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేసి ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వరదలు వచ్చి ఇరవై రోజులు అవుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు జరిగిన నష్టాన్ని అంచనా వేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం మంచిది కాదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు ఎల్లావుల రాములు, అనంతుల మల్లీశ్వరి, జిల్లా కార్యవర్గ సభ్యులు మేకల శ్రీనివాస్, ఎల్లంల యాదగిరి, ధూళిపాల ధనంజయ నాయుడు, కంబాల శ్రీను, బద్దం కృష్ణారెడ్డి, మండవ వెంకటేశ్వర్లు, ఎస్కే లత్తు, దేవర మల్లేశ్వరి, బూర వెంకటేశ్వర్లు, గుండు వెంకటేశ్వర్లు, జిల్లా కౌన్సిల్ సభ్యులు రెమిడాల రాజు, ఏఐటియుసి నాయకులు జడ శ్రీనివాస్, దంతాల రాంబాబు, కంబంపాటి రాము, తొట్ల ప్రభాకర్, రేగట్ట లింగయ్య, ప్రభాకర్, ఎండి పాషా, మహిళా నాయకురాలు లక్ష్మి, కోటమ్మ, జానయ్య, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.